జరిగిందండి. ఒక్కసారి మీరైతే ఫీల్డ్ అయితే చూడండి ఎలా ఉందో. మనకైతే దాదాపుగా తోట వేసి నలభై రోజులు అయితే అవుతుంది.
నాకు తెలియని మందులు చెప్తే మేము కొట్టుకుంటాం.
ఆ దాంతో పాటు ఇప్పుడు మనకి కొంచెం కొమ్మకులు వస్తుంది కదా, ఆ నాటి కూడా ఒకసారి వాడుకోండి.
కొడతలే.
ఎందుకంటే ఇప్పుడు మంచు పడుతుంది కదా, ఆ మంచుతో క్లియర్ అయితే.
ఈ పదం సరిపోతే సరిపోదని చూస్తున్నాండి.
హాయ్ అండి, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ప్రజెంట్ మనం అయితే మన విఎస్ క్రాప్ నుంచి రైతు వచ్చేసి మందు అయితే వాడడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే ఫీల్డ్ అయితే చూడండి ఎలా ఉందో. మనకైతే దాదాపుగా తోట వేసి నలభై రోజులు అయితే అవుతుంది. సో ప్రజెంట్ గా మీరైతే చూసుకుంటే తోట వచ్చేసి ఏ విధంగా అయితే ఉందో, మందు ఎలా పనిచేసింది మనమైతే అడిగి అయితే తెలుసుకుందామండి. నమస్తే అండి, పేరెంట్
నమస్తే. అల్ల వెంకటేశ్వర్లు, లింగనపేట, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఏ ఊరండి ఇది? ఏనుగూరు మండలం, ఖమ్మం జిల్లా. సో మీరు ప్రజెంట్ గా మీ తోట వేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
తోట వేసి నలభై యాభై రోజులు అవుతుందండి.
నలభై నుంచి యాభై రోజులు అవుతుంది. సో మీరు ఇప్పుడు ఏ మందు వాడుకున్నారు?
ఏరే మందులు ఏముందండి, ఇగో ఏటీఎం అను
ఇది
ఏటీఎం అను అది దాని పేరు ఏదన్నా డీసీ రెండు కొట్టుకున్నాక మంచి పని చేసింది.
డిసైడ్, ఈ రెండు వాడుకున్నారు. ఇప్పుడు మీకు వాడక ముందు ఎలా ఉండేది తోట?
వారతలకి మంచిగా రాలేదండి.
ఆ
ఈ కొట్టినాక మంచిగా అనిపిస్తుంది, చెల్ల వస్తుంది, సిట్టాకు ముడత గిడత తేటగా మంచిగా ఉంది.
ఆ ఆ
మొక్కలు ఆ పురుగులు కూడా ఉన్నాయి.
అంత ముందు పురుగులు ఉండేయా? ఇప్పుడు పురుగులు ఉన్నాయండి?
లేవు లేవు అండి, లేదు.
ఇప్పుడు పురుగులు అయితే లేదు. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి మీకు?
మేము కొట్టి ఆరు
వారం అవుతుంది. వారం రోజుల్లో మీకు ఎలాంటి సమస్యలు అయితే లేదు ప్రెసెంట్ గా.
ఇప్పుడు ఏమైతే లేదు, బాగానే ఉందండి.
ఇప్పుడు బాగానే ఉంది. ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు వేసుకున్నారు. మూడు ఎకరాల్లో మీరు ఏటీఎం వాడుకున్నారు. ఏటీఎం వాడుకుంటే మీకు రిజల్ట్ ఇప్పుడు మీకు చిట్టాకులు వస్తున్నాయి కింద నుంచి.
రిజల్ట్ బాగానే ఉందండి.
గనుపులు ఎలా ఉన్నాయండి మీకు?
బాగానే ఉన్నాయండి,
గనుపులు కొంచెం దూరం వస్తున్నాయా, దగ్గరకు వస్తున్నాయా?
దగ్గర దగ్గరనే ఉన్నాయి.
దగ్గర దగ్గరే వస్తున్నాయి.
ఇగో
చూపించండి ఒక్కసారి మీరు.
ఇగో ఇగో
మీకు గనుపులు కూడా దగ్గర దగ్గర అయితే వస్తుంది.
ఇగో
మీరు ఎక్కడి నుంచి తెలుసుకున్నారు ఏటీఎం మందునే?
ఇదా ఈ మక్కి మక్కి నర్సరా
మైకి నడిచిన అంటే మీ దగ్గరలో ఉన్న షాప్ లో తెలుసుకున్నారు,
మా దగ్గర ఉన్న షాప్లో లింగనపేటలో పరమేశ్వర.
ఆ పరమేశ్వర షాప్ లో తెలుసుకున్నారు. మీరు వాడిన తర్వాత మీతో పాటు రైతులు వాడుతున్నారా దీన్ని?
ఇంకేం మరి తీసుకున్నారు తీసుకోలేదు కానీ నేనైతే కొట్టినాను.
మీరైతే కొట్టారు. మీరు కొట్టిన తర్వాత మీకు పురుగుల సమస్యలు ఏం
ఏమో లేవా ఆ పాటలేదు.
ఏం ఆపట్లేదు మూడు ఎకరాల్లో. సో రైతన్నలు ఒక్కసారి మీరు అయితే చూసుకోవచ్చు, చాలా లెంత్ అయితే ఉంటుందండి. సో మనమైతే ఇంకా ముందుకు వెళ్ళి ఒకసారి చూద్దాం ఈ తోట ఎలా ఉందో.
చూసుకో.
మనకైతే ఆకు కింది ముడత పై ముడత అయితే లేదండి. అలాగే ఈ తోటలో చూసిన తర్వాత దోమలు అంత ముందు ఉండేయా మీకు?
దోమ ఉంది కానీ పోయిందండి.
దోమ కూడా పోయింది. సో దోమ పోయింది, మనకి
ముడత గిడత మంచిగా మంచిగానే ఉంది ఇప్పుడు.
మంచిగానే ఉంది ఇప్పుడు. ఒక్కసారి మనం అయితే చూడండి, ఒకసారి ఇటు రండి ముందుకు. సో మనమైతే కింద నుంచి వచ్చేసి మనకైతే సైడ్ కొమ్మలు అయితే వస్తున్నాయండి. అలాగే చెట్టు చాలా చాలా దృఢంగా అయితే ఉంది, ఒకసారి మీరు చూసుకోవచ్చు కింద నుంచి. మీరు ఇప్పుడు దాకా ఎరువులు ఎన్నిసార్లు వాడి ఉంటారు?
ఎరువులు మూడు సార్లు వేసిన.
ఒక మూడు సార్లు వేసారు. ఏటీఎం వాడారు కదా. సో ఏటీఎం వాడిన తర్వాత మీకైతే ఇంకోటి రక్షక అయితే వస్తుందండి. సో దాంతో నల్లి ఉన్న నల్లి కూడా పోతుంది, ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది కదా. సో పూత స్టేజ్ లో అయితే ఉన్నాం కాబట్టి మన కాప్ స్టేజ్ లో ఆ రక్ష కూడా మీరైతే అడగండి మీ దగ్గర ఉన్న షాప్ లో, అది కూడా వాడుకోండి. చాలా బాగా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది.
సరే.
చాలా మంది రైతులు అయితే వాడుతున్నారు దాన్ని.
ఇప్పుడు మీకు తోట ఎలా ఉంది? మీకు ఒకసారి మీరు ఒకసారి రైతులు వాడుకోవచ్చా దీన్ని చెప్పండి.
వాడుకోవచ్చండి.
రైతులు వాడుకోవచ్చు.
మంచిదే ఉంది మందు, బాగానే పనిచేసింది.
ఆ సో ఇప్పుడు దాకా రైతన్నలు మీరైతే వీడియో చూసారు కదా, ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి. మీ దగ్గరలో ఉన్న రైతులు అడుగుతారు మీకు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఎనిమిది రెండు సున్నాలండి, మళ్ళీ ఎనిమిది మూడు రెండు ఒకటి సున్నా రెండు తొమ్మిది.
ఆ ఆ ఆ ఆ ఆ సో మీ పేరు కూడా ఒకసారి చెప్పేసండి.
అల్ల వెంకటేశ్వర్లు అండి.
ఆల్రెడీ వెంకటేశ్వర్లు. మీకు రైతన్నలు ఒక్కసారి ఏమైనా ఫోన్ చేస్తే ఏటీఎం ఎలా పనిచేస్తుందో వాళ్ళకైతే చెప్పండి, ఓకేనా?
చెప్పు చెప్తాలే.
సో ఎవరైనా రైతన్నలు మీకు ఫోన్ చేస్తే పొద్దున పది నుంచి సాయంత్రం ఐదు ఆరు ఆ టైంలోనే చేయండి, మరి నైట్ టైం అయితే చేయకండి, ఓకేనా? సో ఇప్పుడు దాకా వీడియో చూసిన రైతులు ఎవరైతే ఉంటారో వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.